Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాంలో హిందూ పర్యాటకులపై జరిగిన ఉగ్ర దాడులను నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని చౌరస్తాలో శనివారం రాత్రి గౌడ యువజన సంఘం ఆధ్వర్యంలో ముష్కరుల దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని క్రొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో 370 ఆర్టికల్ రద్దు తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే ప్రక్కనే ఉన్న పాకిస్తాన్ దుర్బుద్ధితో కాశ్మీర్లోకి ఉగ్రవాదులను పంపి మారణ హోమం సృష్టించాలని ప్రయత్నిస్తున్నారని అన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ వారి ఆట కట్టించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. దేశ రక్షణ కోసం ఎంత దూరం వెళ్లేందుకైనా సిద్ధమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ యువజన సంఘం నాయకులు, గౌడ యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
भारत माता की जय! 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 వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! ఈ దేశంలో ఉండాలంటే, దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ జై! నశించాలి, నశించాలి! ఉగ్రవాదం నశించాలి! నశించాలి, నశించాలి! ఉగ్రవాదం నశించాలి! నశించాలి, నశించాలి! ఉగ్రవాదం నశించాలి! నశించాలి, నశించాలి! ఉగ్రవాదం నశించాలి! నశించాలి, నశించాలి! ఉగ్రవాదం నశించాలి!
మొన్న కాశ్మీర్లోని మినీ స్విట్జర్లాండ్గా పేరుగాంచిన పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి, ముఖ్యంగా హిందూ అని ఎవరైతే చెప్పారో హిందువుల మీదనే టార్గెట్ పెట్టుకొని ఉగ్రవాదులు అసలు విచక్షణ రహితంగా కాల్పులు జరిపి స్పెషల్గా హిందువుల మీదనే టార్గెట్ చేయడం, దాని పట్ల మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో రామగుండం గౌడ యువజన విభాగం ఆధ్వర్యంలో ఈరోజు మేము కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారత ప్రభుత్వం తీసుకునే దేనికైనా మేము ఈ గోదావరిఖని ప్రాంతం నుంచి ముఖ్యంగా గౌడ యువజన పక్షాన పూర్తి సంపూర్ణ మద్దతు ప్రభుత్వానికి మేము ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం.
పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని నుండి గౌడ యువసేన తరపున పహల్గాంలో జరిగినటువంటి తీవ్రమైన సంఘటనను వ్యతిరేకిస్తూ ఈరోజు కొవ్వొత్తి ర్యాలీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా గౌడ యువసేన అందరూ వచ్చి చాలా బ్రహ్మాండంగా పాల్గొన్నారు. ముందు వారికి ధన్యవాదాలు. మరియు ఎవరైతే ఈ ముస్కర్ ముస్లిమ్స్ ఉన్నారో, ముస్కరి ముస్లిమ్స్ ఇలాంటి నీచమైన మనుషులు ఈ భూమి ఎందుకు పుట్టిలో వాడు నలుగురు చంపేడు, వాడు చచ్చాడు. చంపాల్సిన అవసరం ఏమున్నది? చావాల్సిన అవసరం ఏమున్నది? విచిత్రత గ్రహితం కోల్పోతారు. ఆ ఖురాన్లో ఏమన్నా చంపని చెప్పి రాసి పెట్టుందా?
ఖురాన్లో ఎక్కడైనా చంపమని రాసిపెట్టి ఉందా? ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ చావడం, బతకడం, ఇక్కడ ఎవరు కూడా 100 ఏళ్ళు, 200 ఏళ్ళు బతకడానికి రాలేదు. జీవితం అనేది చాలా చిన్నది. ఇంకొకరి మీద కక్ష కట్టి, పగబట్టి ఇట్లాంటివి చేయడం చాలా దారుణం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ తిరిగి జరగకూడదని కోరుకుంటున్నాం. భారతదేశం ప్రభుత్వం కూడా ఈ యొక్క విషయం మీద తీవ్రంగా ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తుంది. దానికి మా తరపు నుంచి తప్పకుండా ఎల్లవేళలా సహకారం ఉంటుందని చెప్తున్నాను. జోహార్, జోహార్!
హిందూ ముస్లిం బాయి బాయి అనుకునే ఈ దేశంలో ఉగ్రవాద చర్యల వల్ల ఎన్నో అనేక రకాలమైన సంబంధాలు విడిపోయే కాలం వచ్చింది. కనుక అందరం తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ మనం ఎటువంటి విద్వేషాలకు వెళ్లకుండా శాంతిని నెలకొల్పే విధంగా మేము సైతం యువకులం ఈరోజు గోదావరిఖని ప్రాంతంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ కవ్వింపు చర్యను వ్యతిరేకిస్తూ ఉగ్రవాదుల ఇప్పటికైనా ఖబర్దార్, భారతదేశం తలుసుకుంటే శాంతే కాదు విధ్వంసం కూడా చేయగలుగుతుంది. అయినా కానీ భారతదేశంకి కొన్ని సంస్కృతులు సాంప్రదాయాలు పాటించే తత్వం ఉన్నది కనుకనే ఇప్పటి వరకు మీరున్నారు. ఇకపైన అది సహించే విధంగా ఉండదని ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. ఈ రామగుండం నేల నుండి, ఉద్యమాల గడ్డ నుండి గౌడ సంఘం తరపున నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని యావత్ దేశమే కాదు ప్రపంచం కూడా వీరి భారతదేశాన్ని సహకరించాలని కోరుకుంటూ జోహార్ అమరులారా, జోహార్ అమరులారా.